ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్లారా, మన తలరాతలు మనమే రాసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చేతులతో ఓట్లు గుద్ది నాశనమయ్యాం. ఈసారి విజ్ఞతతో మన కోసం, మన రాష్ట్రాభివృద్ధి కోసం ఓటు వేద్దాం. ఒకటవ తేదీన పెన్షన్లు, బకాయిలు, క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సాధించడం కోసం, అమరావతి రాజధాని కోసం రౌడీయిజాన్ని ఉక్కుపాదంతో అణచివేసే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేద్దాం. గంజాయి నుండి, అప్పుల నుండి రాష్ట్రాన్ని కాపాడుకుందాం. యువత భవిష్యత్తుకు భరోసా అయిన శ్రీ చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించడం సీనియర్ సిటిజన్స్ గా మన బాధ్యతని మర్చిపోవద్దు, మరచిపోవద్దు. మే పదమూడవ తేదీ నాడు ఉదయమే ఎండ రాకుండానే వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మన ఓటు, మన కుటుంబ సభ్యుల ఓట్లు, చుట్టుపక్కల వారి ఓట్లు వేసి వేయించి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. ఇట్లు మీ పాలంకి సుబ్బరాయన్, అధ్యక్షులు, B Peddanna Goud, secretary general, Andhra Pensioners Party.